బాబా నమస్తే, మీ పేరు?
నమస్తే బాబాయ్, నా పేరు గోపి.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం పని చేస్తా.
వ్యవసాయం.
వ్యవసాయం పని బాగుందండి.
ఎలా ఉంది వ్యవసాయ పరిస్థితి ఇప్పుడు? ఏం పంట వేశారు?
అరటి తోట నీళ్ళు కట్టడికి వెళ్తూ ఉంటాను మేము. ఊరి ఊడిచా.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎలా ఉందో పరిపాలన?
బాగుంది, నెంబర్ 1 కింద ఉంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరు మీద 6 పథకాలు అమలు చేస్తున్నారు.
6 పథకాలు.
ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు. ఎలా ఉన్నాయి ఆ 3 పథకాలు కూడా?
3 పథకాలు కూడా బాగున్నాయి బాబాయ్.
తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నారు మరి?
వేస్తున్నారు పడినాయి,
సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు.
వస్తున్నాయి. అంటే ఓ బండ వచ్చింది, రెండోది పడింది అన్నారు, మేము చూపించలేదు.
బాబు ఇప్పుడు చూసుకుంటే త్వరలో మహిళలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచిత ప్రయాణం అంటున్నారు.
ఆగస్టు 15 అండి.
నిజంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడితే బాగుంటుందా, లేదంటే ప్రజలకు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
నాకు తెలుసుండైతే ఉచితం బస్సుల మీద ప్రజలకు ఏదైనా పథకం పెట్టుకుంటే బాగుంటుందేమనుకున్నాను.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే మీలాంటి రైతులు పంట అమ్మిన వెంటనే 24 గంటలు డబ్బులు జమ అవుతున్నాయి అంటున్నారు కూటమి ప్రభుత్వం. నిజంగా జమ అవుతున్నాయా?
నిజంగా జమ అవుతుంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, మీ రైతులకు త్వరలో అన్నదాత సుఖీభవ పేరుని 20,000 రూపాయలు మీ ఖాతాల్లో జమ చేస్తామంటున్నారు. నిజంగా జమ చేస్తారు మరి?
చేస్తారని ఉందండి మాకు ఆశ.
బాబు ఇప్పుడు చూసుకుంటే మీలాంటి రైతులను కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు మీ అభిప్రాయం ప్రకారం?
ఇది రైతులు మాకు కుటుంబ ఇది ఇలాగే రైతు భరోసా అని లేకపోతే ఏమన్నాయి కదా అలాంటివి మాకు అందజేస్తుంటే మేము కూడా కొద్దిగా ఎదరికెళ్తామండి. ఏమన్నా కరువు పనులని అవని ఇవని ఏమి పెట్టుకుంటే.
బాబు ఇప్పుడు చూసుకుంటే ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు అండి.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
బ్రహ్మాండంగా ఉందండి.
నిజంగా ప్రజలకి ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటారా?
అసలు ఆ క్షణంలో వచ్చి మాకు ఆలిపోతుంది.
బాబా ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
ఈ ప్రభుత్వం వచ్చాక రోడ్లు కానీ డ్రైన్లు కానీ డాక్టర్లు కానీ అసలు ఎవరైనా సరే ఎమర్జెంట్గా ఇంటి పట్టున ఉంటున్నారు. మమ్మల్ని సహకరిస్తున్నారండి, సహకరిస్తున్నారు. టీచింగ్ అని అవన్నీ ఇవన్నీ బాగా చూసుకుంటున్నారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ 2029లో జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడంటారా?
మాకు తెలిసిండి అయితే ఎవరైనా ఉంది, మాకు ఎవరైనా ఉంది. మాకు చంద్రబాబు గారు మళ్ళీ వస్తాడని మాకు ఆశ.
ఇప్పుడు రపరప నరికేస్తాం చేసేస్తాం అంటున్నారు. ఇప్పుడు మొన్న చిత్తూరులో మామిడి రైతులకు ధర్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మామిడికాయలను తొక్కిచ్చాడు. మరి ఎంతవరకు సమంజసం అంటారు మామిడికాయలు తొక్కి?
అది సమస్య అసలు అది సాధ్యం కాదండి, అసాధ్యం, అది చాలా అసాధ్యం.
కరెక్టా అది అలా మామిడికాయలు తొక్కేయడం?
కరెక్ట్ కాదండి, అది కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి చోట శవం దొరుకుతుంది, ఏంటంటారు మరి?
అది ఏంటనేది మాకు అర్థం ఏముందండి అసలు ప్రభుత్వంలో కావాలని చెప్పాలండి మాకు. అది కరెక్ట్ అయిన పాయింట్ అది కాదు.
మరి ఇప్పుడు అధికారంలో లేకపోయినా అంత డేరుగా తిరుగుతున్నాడు, మరి ఏమనాలి అసలు? మరి ప్రభుత్వం ఏంటి వాళ్ళ మీద ఏం చర్య తీసుకోదంటారా?
తీసుకోవాలండి, చర్య తీసుకుంటేనే కానీ, లేకపోతే ఇలాగా మరి చేసేస్తుంటే ఏమవుతుంది?
గత 5 సంవత్సరాల హయాంలో మీలాంటి రైతులకి ఏమన్నా లబ్ధి పొందారా?
చేశారండి. ఏయో రైతు భరోసా అన్నాడు, అయ్యి అన్నాడు, ఇవి అన్నాడు, అమ్మకర్మలా మా ఏదో చేశారండి, మాకు ఆపలేదు.
మీకు అందలేదు
అన్నీ అందిన వాళ్ళకి అందినాయండి, మాకు మట్టుకు అందినాయండి, మాకు అందినాయి.
బాబా. ఇప్పుడు చూసుకుంటే త్వరలో అతి ముఖ్యంగా రైతులకు ఎంతో ముఖ్యమైనది పోలవరం ప్రాజెక్టు ఈ 5 సంవత్సరాల్లో పూర్తవుతుందంటారా?
పూర్తి చేయాలండి, పూర్తి అవుద్దనే ఉంది మాకు, పూర్తి అవుద్దనే ఉంది మాకు,
అంటే 5 సంవత్సరాల్లో ఒకవేళ పూర్తయ్యే అవకాశం ఉందంటారా?
అవుద్దనే ఉందండి మాకు.
అమరావతి రాజధాని
రాజధాని కూడా చాలా వరకు దగ్గరగా చేసేస్తాడని ఉంది.
చేసేస్తారు. ఈ ప్రభుత్వానికి ఎన్ని మార్కులు ఇస్తారు 100కి?
100కి 99 అయినా మార్కులు వచ్చేస్తాయండి.
99. బాబా ఇప్పుడు చూసుకుంటే అన్నా క్యాంటీన్ పెట్టారు, ఎలా ఉంది అసలు అన్నా క్యాంటీన్లో ఫుడ్ ఎలా?
అన్నా క్యాంటీను మా కూడు లేనోడు లేబర్ వాళ్ళకి మట్టుకు చాలా మంచిదండి. అన్నా క్యాంటీన్ ఉండవలసింది. అన్నా క్యాంటీన్
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే నాణ్యతగా భోజనం పెడుతున్నాం అంటున్నారు. నిజంగా నాణ్యతగా భోజనం పెడుతున్నారా?
పెడుతున్నారండి. 5 రూపాయలు భోజనం పెడుతున్నారండి, శుభ్రంగా పెడుతున్నారండి.
పెడుతున్నారు. ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ ఇప్పుడు మీరు వెళ్ళారు ఇప్పుడు అన్నా క్యాంటీన్కి, ఎలా ఉంది అసలు నాణ్యత ఎలా ఉంది?
వెళ్ళామండి, బాగుందండి, బాగుందండి. ఇంటికాడ కన్నా బాగుంది. ఇంటికాడ ఎలా ఉండే వంటలు ఇక్కడ కూడా అలా
నిజంగా ప్రజలకు అడిగినంత పెడుతున్నారా?
పెడుతున్నారండి, పెడుతున్నారండి, కడుపు నిండా పెడుతున్నారు.
సరే బాబు, thank. నమస్తే అండి, మీ పేరు, ఏం పని చేస్తారు?
నమస్తే బాబు. ఉషారాణి నాన్న. హౌస్ వైఫ్‌నే నాన్న.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది కదా, ఎలా ఉంది పరిపాలన?
అవును నాన్న. బానే ఉంది నాన్న.
ఇప్పుడు చూసుకుంటే సుపరిపాలన పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజల వద్దకు వస్తుంది అంటున్నారు.
హ్మ్.
నిజంగా ఎమ్మెల్యే కానీ కార్యకర్తలే కానీ ప్రజల వద్దకు కానీ ఇంటింటికి కానీ వస్తున్నారా?
వస్తున్నారు నాన్న. చంటన్‌తో నేను చాలా సార్లు మాట్లాడాను. మా సమస్యలన్నీ కనుక్కున్నారు. ప్రతి ఒక్కరికి ఏదడిగినా చేస్తున్నారు నాన్న. అందుబాటులోనే ఉన్నారు.
ఇప్పుడు చూసుకుంటే సూపర్ 6 పేరు మీద 6 పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు కదా, 3 పథకాలు ఎలా ఉన్నాయి?
హుహు. బానే ఉన్నాయి నాన్న. ప్రతి ఒక్కళ్ళకి పిల్లలు చిన్న పిల్లలకి అమ్మఒళ్ళు ఇచ్చారు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరున్నా వచ్చినియి.
తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు, నిజంగా అందుతున్నాయి అసలు?
వచ్చినియి నాన్న. చాలా మందికి వచ్చినియి. నాకైతే చిన్న పిల్లలు లేరు. వచ్చిన పిల్లల్ని చూశాను, విన్నాను గూడా.
ఇప్పుడు చూసుకుంటే సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లను దీపం పథకం ద్వారా అందిస్తున్నారు.
హ్మ్.
నిజంగా ప్రజలందరికీ అందుతున్నాయి?
అందుతున్నాయి నాన్న. అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. పడతన్నాయి డబ్బులు.
ఇప్పుడు చూసుకుంటే అండి, పెన్షన్ల పెంపు ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో 3,000 రూపాయల పెన్షన్ 4 విడతలు పెంచిచ్చారు.
హ్మ్. హ్మ్. చేశారు.
ఇప్పుడు ఏంటంటే 4,000 రూపాయలు ఇస్తున్నారు పెన్షన్లు.
హ్మ్.
ఎలా ఉన్నాయి అసలు?
వస్తున్నాయి కదా నాన్న.
అంటే ఇప్పుడు బాగుంది.
పెన్షనర్లకు ప్రతి ఒక్కళ్ళకి 4000 వస్తున్నాయి. వికలాంగులకు 6000 వస్తున్నాయి. హ్మ్.
అంటే అలా పెన్షన్లు పెంచడం వల్ల ఎలా అనిపించింది?
చెప్పినట్టుగానే చేశారు. సంతోషంగానే ఉన్నారుగమ్మా ప్రజలు.
ఇప్పుడు చూసుకుంటే త్వరలో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు. నిజంగా మీలాంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడితే బాగుంటుందా?
<laughs>
లేదంటే దాని బదులు నిజంగా ప్రజలకి ఉపయోగపడే వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
చాలామంది నాన్న ఇప్పుడెక్కడన్నా ప్రయాణాలు చేయాలంటే ఇబ్బంది పడుతున్నాం నాన్న. ఉచితంగా తీసుకెళ్తే ఇంకా హ్యాపీ మహిళలందరూ.
అంటే ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఎవరైనా నష్టపోయే వాళ్ళు ఉంటారు. అంటే ఆటో వాళ్ళు నష్టపోతారని చాలామంది ఉంటారు.
ఆ! ఉంటారు నాన్న. మరి ఆళ్ళకి కిరాయిలు అయ్యి ఉండవుగా. లోకల్ అనేది లేతే దూరమా అనేది తెలీదుగా ఇంకా బస్సులు.
అంటే ఒకవేళ అంటే మీ ఉచిత బస్సు కోసం ఆటో వాళ్ళు నష్టపోతారు. అంటే ఒక కుటుంబాన్ని నడిపేయాలంటే ఆటో వాళ్ళే కదా.
ఆటో కదా నాన్న. నేనైతే అది పాపం ఆటో వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటది. ఆళ్ళ పోషణ అవ్వాలి కదా! కుటుంబ పోషణ మరి.
త్వరలో మహిళలకు 1500 వేస్తానంటున్నారు నిరుద్యోగ భృతి కింద.
హ్మ్.
అంటే
ఏజ్ లిమిట్ పెట్టారుగా నాన్న. ఎంతది?
18 ఏళ్ళు దాటిన కానీ 45 ఏళ్ళు మహిళలకు.
ఆహా! సంతోషం. ఇంకా హ్యాపీ. మళ్ళీ అన్నయ్య రావాలని కోరుకుంటారు.
ఇప్పుడు చూసుకుంటే ఎలా ఉంది అసలు ఈ 5 సంవత్సరాల, గత 5 సంవత్సరాల్లో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు కానీ
చంద్రబాబు గారు చెప్పినయి చెప్పినట్టు చేశారు నాన్న అన్నీ. ఇక మీదట కూడా చేస్తారని ఆశపడుతున్నాము. మళ్ళీ అన్నయ్య రావాలని కోరుకుంటున్నా.
20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు, నిజంగా ఇస్తారంటారా?
అర్హులైనందరికీ ఇస్తే పర్వాలా.
ఇప్పుడు
నిరుద్యోగులు చాలామందున్నారు.
చూసుకుంటే గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు రైస్ వ్యాన్లు తీసేశారు.
హ్మ్.
ప్రజలు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారు?
వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు నాన్న.
అంటే వృద్ధులకి ఇంటికి తెచ్చిస్తున్నాం అంటున్నారు.
అదైతే తెలీదు.
ఇప్పుడు చూసుకుంటే గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది,
అన్నం చూడలేలా. హ్మ్.
ఇప్పుడు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా ప్రజలు ఏమన్నా?
తెలిసిన వాళ్ళైతే అన్నీ పొందుతున్నారు. లబ్ధి పొందుతున్నారు. తెలియని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు నాన్న. వాలంటీర్లు వచ్చి చెప్పేవారు డోర్ టు డోరు. అలాంటిది ఇప్పుడు చెప్పకపోతే కొంతమంది తెలియట్లేదు కదా! ఇంట్లో ఉండేవాళ్ళకి.
ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కింద మీలాంటి చదువు లేని వాళ్ళకి, అంటే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లకి మిషన్ కుట్టుకోవడం అను రకరకాలుగా చంద్రబాబు గారు అనేక రకాల ఇంట్లో కూర్చుని మహిళలు పనిచేసుకోవడానికి రకరకాల అవకాశాలు కల్పిస్తున్నారు కదా, ఎలా అనిపించినాయి అసలు అవకాశాలు?
కల్పిస్తే మంచిదే నాన్న. అర్హులైనందరూ అర్హులుగా అర్హులు ఉన్నవాళ్ళు ఏజ్ లిమిట్ పెట్టినోళ్ళందరికీ వర్తిస్తున్నాయి పథకాలు. చాలామంది సంతోషంగానే ఉన్నారు మరి.
సంతోషంగా ఉన్నారు. ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
చంటి గారు.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
బానే ఉందమ్మా.
ప్రజలకి ఏదైనా కష్టం వస్తే వెంటనే ఆదుకుంటారా?
వస్తున్నారు. స్పందిస్తున్నారు, వస్తున్నారు.
స్పందిస్తున్నారు.
ఎంక్వైరీ చేస్తున్నారు.
ఓకేనండి, thank you.